V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రవచనకర్త Praveen Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి అని అంటే నిమిషం కూడా ఆలోచించకుండా, సెకండ్ కూడా ఆలోచించకుండా చెప్తారు ఎవరైనా, ఏంటి అంటే డబ్బు అని చెప్పి. డబ్బు అని అంటే మనం వాడుక భాషలో లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని చెప్పి అంటూ ఉంటాం, అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి. ఈ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల విధానాలు ఉన్నాయి. కానీ శాస్త్ర ప్రకారంగా ఏమైనా విధానాలు పద్ధతులు ఉంటే వివరించండి.
తప్పకుండా తల్లి. రెండు మూడు రకాల పద్ధతులు ఉన్నాయి.
ఉమ్.
ఒకటి, కొంచెం మంత్రాలు తెలిసి పద్ధతులు ఆచరించి బాగా చేసుకునే వాళ్ళకి సంపుటితంగా శ్రీ సూక్తం అని ఉంది, వేదంలోనే ఉంటుంది.
ఉమ్.
ఈ శ్రీ సూక్త పద్ధతి ప్రకారంగా సంపుటితంగా చేసుకుంటే కొంచెం బాగా విశేషం. శ్రీ సూక్తం వచ్చిన వాళ్ళు చేసుకుంటే దాని ప్రకారంగా చేసుకునే పద్ధతి ఇది అందరికీ తెలిసిన పద్ధతి కాబట్టి, ఇది పద్ధతి కాదు కాబట్టి దీని గురించి ఎక్కువ వివరించను.
ఉమ్. ఆ.
అందరికీ తెలిసిన పద్ధతి మహాలక్ష్మి అష్టకం అని చెప్పి ఇంద్రుడు మహాలక్ష్మి అమ్మవారిని స్తుతించిన ప ఉంది, స్తుతించినటువంటి స్తోత్రం ఉంది.
ఉమ్. ఓకే.
ఎనిమిది శ్లోక ఎనిమిది శ్లోకాలతో ఉంటుంది.
ఆహా.
ఈ శ్లోకాన్ని తీసుకొని అమ్మవారికి ఆ శ్లోకం చదువుతూ పాలు దాంట్లో కాస్త పంచదార నైవే వేసి నైవేద్యం పెడితే ఖచ్చితంగా మహాలక్ష్మి తొందరగా సిద్ధిస్తుంది.
ఉమ్. ఉమ్. ఆ శ్లోకం చెప్తారా?
నమస్తేస్తు మహామాయే ఎనిమిదిగా ఉంటుందమ్మా, చాలా పెద్దగా ఉంటుంది.
ఉమ్.
అంటే మూడు నాలుగు నిమిషాలు పడుతుంది.
ఓకే.
స్టార్టింగ్ అయితే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, ఇలా ఎనిమిదిగా ప్రారంభమవుతుంది తల్లి.
ఓకే.
అలా వాళ్ళు ఒక పది రోజులు కానీ మూడు రోజులు కానీ ఇన్ని రోజులను సంఖ్య పెట్టుకొని దాన్ని నూట అరవై సార్లు జపం చేయగలిగితే చేసుకొని అది క్షీర నైవేద్యం పెట్టగలిగితే పెట్టగలిగితే మహాలక్ష్మి అమ్మవారు తొందరగా సిద్ధిస్తుంది తల్లి.
ఉమ్. ఓ. ఇప్పుడు అంటే మనం ఏదైనా స్టార్ట్ చేస్తున్నాము అని అంటే తిది వార నక్షత్రాలు కూడా చూసుకోవాలి అని అంటారు కదా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానాన్ని ఆచరించాలంటే మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు సరిపోతుందా, లేదంటే తిది వార నక్షత్రాలు ఏమైనా చూడాలా?
అవును తల్లి, చూసుకున్నా మంచిదే తల్లి, కానీ వారి కష్టాన్ని బట్టి.
ఉమ్. ఓ.
ఉదాహరణకు వారికి అత్యస్ అత్యవసరంగా కావాలి, కానీ అత్యంత తొందరగా మహాలక్ష్మి అనుగ్రహించాలంటే కొన్నిసార్లు పరీక్ష కూడా పెడుతుంది.
ఉమ్.
ఆ పరీక్షను తట్టుకొని వారు ధర్మ మార్గంలో ఉండి వారు కార్యాన్ని సాధించగలిగితే అలా తిథిని చూసైనా పెట్టుకోవచ్చు, చూడకుండా అయినా మొదలుపెట్టినా ఏమీ కాదు.
ఉమ్.
కానీ పంచమి, తృతీయ, సప్తమి, ఏకాదశి, దశమి లాంటి వాటి తిథుల్లో తొందరగా మొదలు పెట్టుకోవచ్చు.
ఉమ్.
శుక్రవారం అయితే మరి ఇంత మంచిది.
ఓకే. అంటే అమ్మవారికి సంబంధించి మనం అందరం కూడా శుక్రవారం చేస్తుంటాం, కానీ గురువారం కూడా లక్ష్మీవారం అంటుంటారు కదా, అలా గురువారాలు కూడా చేసుకోవచ్చా?
అవును తల్లి, చేసుకోవచ్చు తల్లి. ప్రతి వారం శుభవారమే, కానీ ఆ తిథిని బట్టి మంగళవారం మంగళవారం కూడా కుజుడికి అలా సంబంధితంగా చెబుతారు.
ఓకే. ఉమ్.
మనం ఏ రోజు మొదలుపెట్టినా మన సంకల్పాన్ని చెప్పుకొని మొదలు పెట్టుకోవాలి తల్లి.
హ్మ్. ఓకే. అంటే ఐదు రోజులు అంటున్నారా? ఐదు వారాలు అంటున్నారా ఇది చేసేది?
వాళ్ళు మూడు రోజులు పెట్టుకున్నా, ఐదు రోజులు పెట్టుకున్నా, పది రోజులు పెట్టుకున్నా నూట అరవై సార్లు అది చదవాలని పెట్టుకోవాలి.
హ్మ్. ప్రతిరోజు.
ప్రతిరోజు కాదు, ఇన్ని రోజులని సంఖ్య.
మొత్తం కలిపి నూట అరవై సార్లు.
అవును తల్లి,
ఓహ్! అంటే అది మనం మూడు రోజులే పెట్టుకోవచ్చు, ఐదు రోజులే పెట్టుకోవచ్చు.
అవును తల్లి.
నూట ఎందుకని నూట అరవై అండి?
అమ్మవారికి ఆ సంఖ్య ప్రకారంగా షోడశి అనేది మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన సంఖ్య. ఆ సంఖ్యా ప్రకారంగా అది పరిపూర్ణ సంఖ్యగా అవుతుంది.
హుహు.
ఆ సంఖ్యని పూర్తి చేసి చేసిన ప్రతిసారి, ఉదాహరణకు మీరు పది రోజులు పెట్టుకున్నారు, రోజుకు పదహారు సార్లు.
ఆహా! హ్మ్.
పదహారు సార్లు అంటే ఖచ్చితంగా నలభై ఐదు నుంచి గంట సేపు పడుతుంది.
ఓహ్!
అలా రోజు గంట సేపు మీరు పది రోజులు పెట్టుకుంటే చేసిన పదహారు సార్లు అయిపోయాక క్షీరం దాంట్లో పంచదార నైవేద్యం చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇలాగే ఈ శుక్రుడికి సంబంధించిన నవగ్రహాల్లో మరొక గ్రహం ఉంది. అది మహాలక్ష్మి అమ్మవారికి చెందినటువంటి గ్రహం శుక్రుడు తల్లి.
హ్మ్. హ్మ్.
ఆ శుక్రుణ్ణి కూడా మనం ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది.
ఎలా?
ఆ శుక్రుడికి సంబంధించిన మంత్రాలు కూడా ఉంటాయి. లేదు మీరు నవగ్రహాల్లో శుక్రుడు అని ఉంటారు, అక్కడ ప్రదక్షిణం చేసిన, తెల్ల వస్త్రం శుక్రుడికి సమర్పణ చేసిన, అలసందలు సమర్పణ చేసిన, అలా శుక్ర మంత్రాలు ఏవైనా చదువుకున్నా మనకు ఖచ్చితంగా మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
హ్మ్. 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 ఓకే. అంటే ఈ లక్ష్మీ అమ్మవారికి, శుక్రునికి ఏంటి సంబంధం? ఎందుకు అంటే ఈయనను ప్రసన్నం చేసుకుంటే ఆమె అనుగ్రహం లభిస్తుంది?
ప్రతి గ్రహానికి ప్రతి అధిదేవత ఉంటుంది తల్లి.
హ్మ్.
ఉదాహరణకు రాహువు అనే గ్రహం ఉంది. ఆ రాహువుకు అధిదేవత దుర్గాదేవి.
హ్మ్.
కేతువు అనే గ్రహం ఉంది. ఆ కేతువు అనే గ్రహానికి గణపతి అధిదేవత. వీళ్ళని ఆరాధించిన ఆయా గ్రహాల్లో ఉండేటువంటి దోషాలు తొలగిపోయి వాళ్ళకు ఆ దేవతా అనుగ్రహం లభిస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరన్న ఏదైతే మూడు రోజులా, ఐదు రోజులా మనం ఏదైనా సంకల్పం చేసుకుంటాము. ఈ రోజుల్లోనే ఈ శుక్రగ్రహానికి కూడా మనం ఆహ్, చేయాల్సుంటుందా?
ఆలయ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఇరవై సార్లు ప్రదక్షిణ చేసి అక్కడ మంత్రం కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ మంత్రం ఆ గుడి దగ్గరే వాళ్ళే ఎక్కడుంటే అక్కడే రాస్తారు.
హ్మ్.
దాన్ని చూసి చదువుకోవచ్చు. దానికి మంత్రం కూడా అక్కడ లేకపోతే ఇక్కడ ఉండేదాన్ని కూడా రాసుకోవచ్చు.
హ్మ్.
హిమకృంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీన్ని వాళ్ళు ఆ ప్రదక్షిణ చేస్తున్న ఇరవై సార్లు చెప్పుకొని ప్రదక్షిణ చేస్తే, ఇటు ఈ పదహారు సార్లు రోజుకు పెట్టుకొని పది రోజులుగా నూట అరవై సార్లు పెట్టుకొని గుడికి వెళ్ళి ఇదొక ఇరవై సార్లు చేస్తే ఖచ్చితంగా వారికి ధనం అనేది లభిస్తుంది తల్లి. వారి కార్యం అనేది ఆటంకం లేకుండా ముందుకెళ్తుంది.
ఓకే. అంటే మనం ముందర ఇంట్లో లక్ష్మి లక్ష్మీ అమ్మవారి ఆరాధన, ఈ అష్టకం అన్నీ అయిపోయిన తర్వాత మనం ఆలయంకి వెళ్ళాలా? లేదంటే ఆలయంలో కంప్లీట్ చేసొచ్చిన తర్వాత ఇది చేయాలా?
ఆలయానికి వెళ్ళొచ్చినా పర్లేదు, ఇంట్లో చేసినా పర్లేదు.
హ్మ్. ఓకే.
ఏదైనా ఉదయం ఆరు టు ఏడు మధ్యలో మొదలు పెట్టడం మంచిది తల్లి.
ఏదండి దీపారాధన అంటున్నారా?
ఈ దీపారాధన కానీ, ఈ మహాలక్ష్మి అష్టకం కానీ, ఇప్పుడు ఆలయానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేసి ఆ శ్లోకం చదువుకోవటం కానీ, ఏదైనా మీ వీలుని బట్టి ఆరు టు ఏడు మధ్యలో మొదలు పెట్టుకోవటం మంచిది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ నవగ్రహాలకు ఏ గ్రహానికి మనం ప్రదక్షిణలు చేసినా తొమ్మిది ప్రదక్షిణలు అంటారు కదా!
చేస్తారు.
ఇరవై ప్రదక్షిణలు ఎందుకని?
శుక్రుడికి ఇరవై ప్రదక్షిణ, ఇరవై సార్లు జపం చేయాలి, ఇరవై వేల సార్లు జపం చేయాలి.
ఓహ్!
దాంట్లో ప్రదక్షిణలో ఇరవై సార్లు అని అలా చెప్పాను. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన జప సంఖ్య ఉంటుంది.
హుహు. ఓకే.
ఉదాహరణకు సూర్యుడు అనుకోండి ఆరు వేలు, చంద్రుడు పదివేలు, కుజుడు ఏడు వేలు, ఇలా రకాలుగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన సంఖ్య ఉంటుంది.
హ్మ్.
ఆ సంఖ్య ప్రకారంగా ఈ శుక్రుడికి ఇరవై వేలు, అందుకు ఇరవై సార్లు ప్రదక్షిణ చేయమని చెప్పడానికి కారణం అది తల్లి.
హుహు. హుహుహు. ఓకే. మరంటే ఇరవై వేలది మనం ఇరవై చేస్తున్నాము అంటే పర్లేదు, ఫలితం కూడా అలానే ఉంటుందనుకోవచ్చా?
పర్లే ఉంటుంది తల్లి. ఇరవై వేల మంత్రజపం, మంత్రజపానికి ఇరవై వేలు, దాంట్లో పది శాతం ఆ మంత్రజపం ఇరవై వేలు సార్లు చేస్తే దాంట్లో పది శాతం అంటే రెండు వేలు తర్పణం, దాంట్లో పది శాతం మార్జనం అంటే ప్రోక్షణ చేసుకోవటం, దాంట్లో పది శాతం హోమం, దాంట్లో పది శాతం అన్నప్రసాదం అన్న భోజనం సమర్పణ చేయటం, దాంట్లో పది శాతం ప్రదక్షిణలు వంటివి కూడా చేయొచ్చు.
మంత్రజపం. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓహ్!
ఏదైనా ఆ సంఖ్య ప్రకారంగా పది శాతం తగ్గుతూ దాంట్లో పది శాతం చేస్తూ ఉండాలి తల్లి.
తగ్గుతూ హుహుహు. అంటే ఆహ్, అలసందనలు అలసందలు పెట్టాలి అనన్నారు శుక్రగ్రహానికి.
అలసందలు
మనం దానం కూడా ఏదైనా చేయాలి అనంటే ఇవే చేయాల్సుంటుందా?
చేయాల్సి.
దానం మస్టా?
దానం అంటే శుక్రుడికి సంబంధించిన దానం అయితే అలసందలే చేయాలి.
హ్మ్.
మహాలక్ష్మికి సంబంధించిన దానం అయితే క్షీరం కలిపి చేయాల్సి ఉంటుంది.
ఓకే.
క్షీరము, తండులం, తండులం అంటే బియ్యము పాలు కలిపి సపరేట్గా, పాలు ఒక గిన్నెలోను బియ్యం ఒక కేజీ పావు, రెండు దానం ఇవ్వచ్చు.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
శుక్రుడికి సంబంధించింది అలసందలు ఒక కేజీ పావు ఇస్తే సరిపోతుంది తల్లి.
హ్మ్. ఆ! నిజంగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అనంటే ఎటువంటి విధానాలు ఆచరించాలో చాలా వివరంగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.